ఓకే, సర్వేపల్లి నియోజకవర్గం అంటే సర్వేపల్లి నియోజకవర్గం అంటే ఈ యొక్క ఏపీలో కూడా ఒక ప్రత్యేకత ఉంది. అంటే సర్వేపల్లి నియోజకవర్గంలో కూడా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై నిరంతరం పోరాడుతున్న మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి రెండో జాబితాలో కూడా టికెట్ రాకపోవడంతో కూడా కార్యకర్తలందరూ కూడా నిరాశకు గురయ్యారు. గతంలో చూసాం మనం, అంటే ఏపీలో కూడా మనకు తెలుసు కూడా ఏ నాయకుడు కూడా ఇలాంటి ఉద్యమం చేసిన దాఖలు కూడా లేవు. నిత్యం ప్రతిరోజు కూడా ఏదో ఒక సమస్య మీద పోరాడుతున్న మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి రెండో జాబితాలో కూడా టికెట్ రాకపోవడంతో కూడా కొంత నిరాశకు గురైన కార్యకర్తలందరూ కూడా ఈరోజు మాజీ మంత్రి సోమిరెడ్డి నివాసానికి భారీ సర్వేపల్లికి సంబంధించిన నాయకులు కార్యకర్తలందరూ కూడా భారీగా చేరుకొని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో కూడా మాట్లాడటం జరిగింది. కానీ ఏం జరుగుతుందో ఇక్కడ కొంతమంది నాయకులు ఉన్నారు, నాయకులను అడిగి కూడా తెలుసుకుందాం. సార్ ఏంటి సార్ ఏంటంటారు ఈరోజు రెండో జాబితాలో కూడా మాజీ మంత్రి సోమిరెడ్డి గారికి టికెట్ కూడా రాలేదు, ఏమంటారు దీని మీద?
మొదటి జాబితాలోనే రావాల్సినటువంటి పేరు రెండో జాబితాలో కూడా రాకపోవటం చాలా బాధాకరం. ఈరోజు ఈ జిల్లాలో పది నియోజకవర్గాల్లో కార్యకర్తల నుంచి నాయకుల దాకా పార్టీ కార్యకర్తలు అందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ వాళ్ళ కష్ట నష్టాల్లో వాళ్ళ బాధలు పాల్పంచుకుంటూ వాళ్ళకి ధైర్యం చెప్తూ వాళ్ళ బాధలు తీరుస్తూ ఈరోజు జిల్లాలో పార్టీ ప్రతిష్ట పెంచినటువంటి ఏకైక వ్యక్తి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఈ రోజు కరడు కట్టిన తీవ్రవాదులు అనేటువంటి వైసీపీ మంత్రులు వాళ్ళు చేసేటటువంటి దుర్మార్గాలు, అరాచకాలు, మైనింగ్ మాఫియా అయితేనేమి, ఇసుకైతేనేమి, బూడిదైతేనేమి, గ్రావెల్ అయితేనేమి, వాళ్ళు చేసే పనులన్నిటి మీద పోరాటం చేస్తున్నటువంటి నిరంతరం పోరాటం చేస్తూ పార్టీ ప్రతిష్ట పెంచేటువంటి వ్యక్తి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఎట్లాంటి వ్యక్తికి ఈ రోజు డబ్బు లేదనో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనో పెట్టి టికెట్ మన ఫస్ట్ లిస్ట్ లో ఇవ్వాల్సిన దాన్ని రెండో విడతలు కూడా ఇవ్వకపోవటం అనేది చాలా బాధాకరం. అవతల వైసీపీ రోడ్డు ముక్కల ముందు మాకు చాలా చిన్నతనం గురించి తెలుగుదేశం కార్యకర్తలకి ఎక్కడ చిన్న చిన్న జూనియర్లు కూడా టికెట్ అనౌన్స్ చేసి ఒక సీనియర్ కి ఒక సర్వేపల్లి ఒక నియోజకవర్గాన్ని పక్కన పెట్టడం అనేది చాలా బాధాకరం. పార్టీ పెద్దలు బాబు గారు కానీ అటువంటి నిర్ణయం తీసుకుంటారు, ఇట్లాంటి సాధ్యత చేస్తారని, నిదానం లేట్ చేస్తారని చెప్పి మేము ఊహించలేదు. ఇది ఊహించని పరిణామం. ఇది తెలుగుదేశం పార్టీకే తీరని అవమానం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఇక్కడ కొంతమంది నాయకులు కూడా ఉన్నారు, నాయకులు కూడా అడిగారు. సార్ చెప్పండి సార్ ఏంటంటారు, ఏదైతే గతంలో కూడా చూస్తున్నాం మనం, ఇప్పుడున్న రానున్న ఇప్పుడున్న జరుగుతున్న పరిణామాల్లో కూడా మాజీ మంత్రి సోమిరెడ్డి గారు కూడా ఎన్నో ఉద్యమాలు చేశారు, నిరంతరం కూడా ప్రజల్లోనే ఉంటూ ప్రజలు పోరాడుతున్నారు.
సతీష్ సతీష్.
అంటే ఇలాంటి వ్యక్తికి మొదటి మొదటి జాబితాలో టికెట్ టికెట్ రెండో జాబితాలో కూడా రావట్లేదు, ఎందు ఏమంటారు, ఎందుకని అంటారు?
దీనికి సరైన సమాధానం అంటే ఫ్యాక్ట్స్ మాట్లాడుకోవాలి. పార్టీకి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అవసరం ఉన్నప్పుడు అంతా తానై అంతా తానై చంద్రమోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీని వెన్నుండి నడిపించారు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు దాకా బతికి బట్టగట్టిందంటే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి లాంటి డైనమిక్ లీడర్ లేకుండా ఉంటే పరిస్థితి వేరేలాగున్నాం. ఇలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు అరైజ్ అవుద్దని చెప్పి nobody expected. This is not fair.
యాక్చువల్గా రెండు వేల పద్నాలుగులోని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు టికెట్ వద్దనుకున్నారు. కానీ అధినాయకత్వం బలవంతం పెట్టి పోటీ చేపించారు. ఏనాడు కూడా అధినాయకుడి మాటని జవదాటని వ్యక్తి మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. పార్టీ అంటే విధేయత, పార్టీ అంటే నమ్మకం, సోమిరెడ్డి గారు అంటే డెవలప్మెంట్, డెవలప్మెంట్ అంటే సోమిరెడ్డి. నిరంతరం ప్రజలతో మమేకమై ప్రజల కష్ట నష్టాలను తెలుసుకుంటూ సర్వేపల్లిలో ప్రతి కుటుంబంలో చంద్రమోహన్ రెడ్డి గారు అంటే ఒక అభిమానం. అతని వల్ల ఎంతమంది బాగుపడ్డారో, ఎంతమంది ఆ ఆ లాభం చేకూరిందో ప్రజలకు తెలుసు. సోమిరెడ్డి గారికి సర్వేపల్లి నియోజకవర్గానికి తెలుసు, ఆంధ్ర రాష్ట్రానికి తెలుసు. ఆంధ్ర రాష్ట్రం అంటే ఇప్పుడున్న రాష్ట్రం కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇరవై మూడు జిల్లాలకి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా పార్టీ బాగు కోసం ఏ నియోజకవర్గంలోకైనా వెళ్ళి పోరాడగలి పోరాడగలిగి ఆ వర్క్ ని సాధించగల వ్యక్తి ఎవరైతే ఉన్నారంటే రాష్ట్రంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, చంద్రమోహన్ రెడ్డి గారే. ఇది అసలు అతిశయోక్తి ఏం కాదండి, ఇది ఉన్న ఫ్యాక్ట్. అలాంటి క్లీన్ ఇమేజ్ ఉన్న ఏ రోజు కూడా కరప్షన్ లో సింగిల్ సింగిల్ కనీసం వేలెత్తి చూపించే అంత కూడా లేదు. ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ రాజకీయ నాయకుడు కూడా ఇలాంటి ఇమేజ్ లేదు. అంత క్లీన్ ఇమేజ్ ఉన్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఈ టికెట్ విషయంలో తాత్సారం చేయడం, క్యాడర్ ని నైరాశ్యంలో గురి చేసి ఇబ్బంది పెట్టడం సరైన నిర్ణయం కాదు. ఈ టైంలో ఆ అధినాయకుడు అయినటువంటి చంద్రమోహన్ చంద్రబాబు నాయుడు గారు మంచి మనసుతో ఆలోచించి గెలిపే పరమావధిగా సర్వేపల్లి ప్రజలు తహతహలాడుతున్న టైంలో ఒక్క అడుగు వెనక్కేసి నైరాశ్యంలో క్యాడర్ని గురి చేయడం మంచి పద్ధతి కాదు. మంచి ఆలోచన చేసి మంచిగా డెసిషన్ తీసుకుంటారని టికెట్ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఇస్తే అత్యధిక మెజారిటీతో ఇరవై ఏళ్ళ పరాభవాన్ని ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క వెయ్యి మెజారిటీతో ఇరవై వేల పైచీలకు పైగా ఇరవై వేల ఓట్లకు పైగా మెజారిటీతో గెలిపించి తెలుగుదేశం పార్టీకి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తరఫున తెలుగుదేశం పార్టీకి చంద్రమోహన్ చంద్రబాబు నాయుడు గారి ఆ పార్టీకి చంద్రమోహన్ చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్ గా ఇస్తామని మా సర్వేపల్లి నియోజకవర్గం తరఫున మేము విన్నవించుకుంటున్నాం.
ఇప్పుడు ఇక్కడ కొంతమంది నాయకులు కూడా ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఏంటి ఎక్కడికి వచ్చారు, ఏంటంటారు?
మేము సోమిరెడ్డి కోసం వచ్చాము. సోమిరెడ్డి టికెట్ లేదు. మూడు సార్లు మంత్రిగా పనిచేశారు ఆయన. ఆయన సంపాదించుకుంటే డబ్బు, అందువల్ల టికెట్ లేదు. ఆయన తప్పితే ఇంకేరే వాడు గెలిచే ప్రశ్నే లేదు. ఆయన టికెట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ మరి కొంతమంది కూడా ఏదైతే సర్వేపల్లికి సంబంధించిన నాయకులందరూ కూడా వచ్చున్నారు, వాళ్ళని కూడా అడుగుతారు. సార్ చెప్పండి, ఏంటంటారు ఈ రోజు ఏదైతే తొలి జాబితాలో కూడా పేరు లేదు, రెండో జాబితాలో కూడా పేరు లేదు, ఏంటంటారు, ఎందుకని అంటారు?
గత నలభై సంవత్సరాల నుంచి జిల్లాలో పార్టీ కోసం అహర్నిశలు పోరాడే వ్యక్తి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. పార్టీలో ఎంతమంది పార్టీలు బయటకు పోయి మళ్ళీ వచ్చినా కూడా పార్టీని దిశానిర్దేశంగా, పార్టీకి వెన్నుదండగా, కార్యకర్తలకు వెన్నుదండగా, నాయకులకు వెన్నుదండగా, జిల్లాలో ఒక శక్తిగా పోరాడే వ్యక్తి.
అంటే ఎందుకని అంటే పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా పార్టీలో ఉన్నారు, రాకపోతే దాదాపు ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎన్నడూ లేని ఉద్యమాలు కూడా చేసిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఇలాంటి వ్యక్తికి కూడా టికెట్ ఎందుకు రెండో జాబితాలో కూడా లేదనుకుంటున్నారు?
కానీ అధిష్టానం ఎందువల్ల ఆలోచిస్తూ ఉంది. కానీ ఫస్ట్ జాబితాలో కూడా పేరు లేకుండా పోవడం, రెండో జాబితా కూడా పేరు లేకుండా పోవడం, అసలు క్యాడరు ఏం చేయాలనేది అర్థం కాకుండా నిద్రపోని పరిస్థితులు రెండు రోజుల నుంచి ఇదే విధంగా ఉంది.
అంటే ఇప్పుడు కొన్ని వార్తలు కూడా వస్తున్నాయి, ఏదైతే వాళ్ళ కుటుంబంలో కూడా ఒకరు టికెట్ ఇస్తామని కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏమన్నా మీకు తెలుసా ఏంటంటారు?
అదే కొద్దిగా అదే వస్తుంది, వాళ్ళ కుటుంబంలో ఎవరికో ఒకరికి ఒక టికెట్ అనేది కన్ఫామ్ అనేసి. కానీ కుటుంబంలో ఎవరికి ఇచ్చినా కూడా అది చంద్రమోహన్ రెడ్డి గారికి కానీ ఇస్తే బాగుంటుందని మేము ఆలోచిస్తున్నాం.
ఇది
నా పేరు మాలిపాటి వెంకటేశ్వర నాయుడు, ఇరవై ఎనిమిదో డివిజన్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి. మా పెద్ద ఆయన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారితో ఆయన నలభై ఏళ్ళ నుంచి తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నారు. ఆయన నుండే మేము కూడా నడుస్తూ ఉన్నాం. ఈరోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు పార్టీ కోసం ఎంత సేవ చేశాడో ప్రతి కార్యకర్తకి తెలుసు. ఆయన ఎన్ని నడిచి కార్యకర్త అనేవాళ్ళు ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీలో నడుస్తున్నారంటే దానికి కారణం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. జిల్లా మొత్తం మీద ప్రతి ఒక్కరూ నిన్న రెండు వేల పంతొమ్మిదిలో ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చేసే అరాచకాలని, ఈ కార్యకర్తల్ని ఇబ్బందులు పెట్టే దాని మీద ప్రతి కార్యకర్తకి అండగా నిలబడిన మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఈరోజు టికెట్ ఫస్ట్ లిస్ట్లో అనౌన్స్ చేయాల్సింది పోనిచ్చి ఆ ఫస్ట్ లిస్ట్లో రాలేదు. దానికి ప్రతి కార్యకర్త చాలా బాధపడుతున్నారు. ప్లస్ అయినా కానీ చంద్రమోహన్ రెడ్డి గారు దానికి కూడా కుంగిపోకుండా ప్రతిరోజు కార్యక్రమం చేస్తూనే ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ అన్యాయం జరుగుతుంటే అక్కడికి వెళ్తున్నాడు, జనాలకి సేవలు చేస్తూనే ఉన్నాడు. కానీ సెకండ్ లిస్ట్లో కూడా చంద్రమోహన్ రెడ్డి గారి పేరు రాకపోవడం ప్రతి కార్యకర్తని నిరాశకి నిస్పృహకి గురి చేయడం చాలా బాధాకరంగా ఉంది.
ఇక్కడ ఏదైతే ఉందో దాదాపు ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎన్నో ఉద్యమాలు కూడా పోరాడి దాదాపు ఐదు సంవత్సరాలు కూడా ఎన్నడూ లే ఎక్కడ కూడా లేని ఉద్యమాలు కూడా ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా ప్రతి సమస్య మీద కూడా పోరాడుతున్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు తొలి జాబితాలో కూడా టికెట్ రాకపోవడం, రెండు జాబితాలు కూడా పేరు లేకపోవడం కూడా కొంతమంది నాయకులందరూ కూడా సర్వేపల్లి సంబంధించిన టీడీపీ నాయకులందరూ కూడా నిరాశ ఉన్నారు. ఈ రోజు ఏదైతే సో స- సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నివాసానికి కూడా సర్వేపల్లికి సంబంధించిన నాయకులందరూ కూడా వచ్చి అక్కడ సోమిరెడ్డి చంద్రమోహన్తో మాట్లాడుతున్న పరిస్థితి కూడా ఇప్పుడు ఇక్కడ ఉంది. ఏదైనా కానీ వాళ్ళ కుటుంబంలో ఎవరికైనా టికెట్ ఇచ్చినా పర్లేదు, అదే టికెట్ కూడా అదే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి టికెట్ ఇస్తే బాగుంటుందని కూడా ఇప్పుడే నాయక కార్యకర్తలు నాయకులు కూడా అంటున్నారు. కెమెరామెన్ రూప్ కుమార్ తో ఎన్ఎల్ఆర్ న్యూస్, సోమిరెడ్డి ఆఫీస్ నుంచి నెల్లూరు.